వెళ్దాం అన్నటువంటి ఉద్దేశంతో నేను రావటం జరిగింది. మన్నించండి. Not that I don't want to stay. ఇంకా నాకు చాలా ప్రేయర్స్ ఉన్నాయి ఈరోజు, ఎందుకంటే లెంట్లో ఈరోజు లాస్ట్ డే, నెక్స్ట్ నుంచి హోలీ వీక్ అవుతుంది కాబట్టి ఆ, దయచేసి మీరు ఇది అర్థం చేసుకోగలరని నమ్ముతూ ఏం చేయగలుగుతాము ఈ RUN FOR JESUS కొరకు ఖచ్చితంగా సహకారం అందిస్తామని తెలియజేస్తూ దేవుడు మిమ్మల్ని.
ఆ సెక్రటరీ.
ప్రభువునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అందరికీ, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకందరికీ, పుర ప్రముఖులకందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. Run for Jesus, run for Jesus కార్యక్రమమునకు రండి, అలాగే పాల్గొనండి. ప్రభు యొక్క ప్రభు కొరకు పరిగెత్తవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శనివారం ఉదయము ఐదు గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభించబడుతున్నది. ప్రొద్దుటూరు పట్టణ మరియు పరిసర ప్రాంతం యొక్క సంఘ సేవకులకు, క్రైస్తవ సమాజమునకు యేసుక్రీస్తు నామున గుడ్ ఫ్రైడే దీవెనలు మరియు ఈస్టర్ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. లోకరక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకములో నరవతారిగా జన్మించి అందరి పాపముల ప్రాయశ్చిత్తము కొరకై పరలోకముడి భూమి మీదకి మానవుడిగా వచ్చి తన రక్తమును చిందించి పాప పరిహారము చేసి సకల మానవుల యొక్క శిక్షను ఆయనే భరించి సెలవులు సకల మానవుల కొరకు ఆయన చనిపోయి తిరిగి మూడో దినమున మృత్యుంజయుడై లేచినటువంటి సజీవుడైన దేవుడు ఆయన మానవులందరినీ ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. రండి, ప్రయాసపడి భారమోసిన వాళ్ళ నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని సజీవుడైన దేవుడు మానవుడిగా లేచి పిలుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా దేహమునకు ఆరోగ్యం, మనసుకు నెమ్మది, ఇంటికి ఆశీర్వాదం, సమస్యల పరిష్కారం, ఆత్మీయ క్షేమాభివృద్ధి కలిగి ఆ నిత్యరాజ్యమునకు ఆయత్తపడతారని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ప్రియులారా, ఈ కార్యక్రమమునకు అందరూ కూడా వస్తున్నారు, మీరందరూ కూడా రావాల్సినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. మన ప్రొద్దుటూరు మరియు పరిసర ప్రాంత సంఘ క్రైస్తవ సంఘ ఆధ్వర్యమున కొన్ని సంవత్సరముల నుండి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ప్రభు మహిమార్థమై ప్రొద్దుటూరు పట్టణ క్రైస్తవ సంఘం యొక్క సహకారముతో దిగ్విజయముగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జరిగించడానికి పెద్దలు, ప్రొద్దుటూరు ప్రముఖులు, క్రైస్తవ నాయకులు, ప్రతి సంఘ పాస్టర్స్ అందరూ కూడా ప్రేమతో ఐక్యముగా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయము ఐదున్నర గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రామేశ్వరం మోరీల నుండి రామేశ్వరం మోరీల నుండి ప్రారంభమై రామేశ్వరం రోడ్డు, వసంతపేట, అలాగే S B I State Bank of India, అలాగనే గాంధీ రోడ్డు, వినాయక సై- వినాయక నగర్ సర్కిల్, అలాగే విజయనగర మోటు, విజయనగర్ వీధి మోటు అనగా బేతనియా సర్కిల్, అక్కడ కూడా మేము అక్కడి బయలుదేరుతున్నాము. రాజీవ్ సర్కిల్, పుట్టపర్తి సర్కిల్ మీదుగా ఎస్పీజీ వన్ చర్చి యందు ముగించబడుతుంది ఈ కార్యక్రమం. అందరికీ అక్కడ ఆశీర్వాద భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అందరూ కూడా ప్రేమతో పాల్గొనవలసినదిగా అందరిని కూడా ప్రేమతో కోరుచున్నాము. ఈ మాటలు మీరు విన్నందుకు వందనాలు. మీరు వస్తున్నారు, మీతో పాటు మీ ఇంటి వారు వస్తున్నారు, మీ సంఘస్థులు వస్తున్నారు, అలాగే వీధి వారు, గ్రామస్తులు, పట్టణ ప్రముఖులు, పరిసర ప్రాంతములు అందరూ కూడా వస్తున్నారని నమ్ముతున్నాం. అందరం వచ్చి దేవుని మహిమార్థమై పాల్గొందాం, దేవుని కొరకు పరిగెత్తుదాం, దేవుని మహిమను చాటుదాం, దేవుని యొక్క గొప్పతనాన్ని చాటుదాం. అందరూ క్రైస్తవులందరూ యూనిట్ ఉన్నారని పట్టణ ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి ఈ కార్యక్రమం తోడ్పడుతుందని మనవి చేస్తున్నాను. దేవుడి మనం అందరిని దీవించును గాక. అందరూ కూడా ప్రేమతో రావాల్సిన కోరుచున్నాం. రండి, పాల్గొనండి, ప్రభు కొరకై పరిగెత్తుదాం. Run for Jesus.